రాజధాని అమరావతిలో కూటమి ప్రభుత్వం ఈ నెల ఇరవై ఎనిమిదిన భారీ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఒకేసారి ఇరవై ఐదు బ్యాంకులకు చెందిన స్టేట్ హెడ్ క్వార్టర్ బిల్డింగ్స్ నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. దీనిలో RBI, SBI సహా పలు ప్రభుత్వ, ప్రైవేటు జాతీయ బ్యాంకులు ఉన్నాయి. కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ హాజరవుతారు. దీంతో రాజధానిలో ఆర్థిక కార్యకలాపాలు వేగం పుంజుకున్నాయి. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు.
ఈ ప్రాంతంలో నిర్మాణ పనులు చాలా వేగంగా ముందుకు జరుగుతున్నాయి. ప్రజెంట్ నేనైతే ఆ భారతీయ స్టేట్ బ్యాంకు ఏపీ ప్రభుత్వం అమరావతిలో కేటాయించిన ప్లేస్లో ఉన్నాను. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ స్టేట్లో ఉన్న అన్ని బ్యాంకులకు సంబంధించి ఆ ప్రధాన కార్యాలయాలకు సంబంధించి ఎక్కడా కూడా ప్లేస్ని కేటాయించలేదు. ఆ విజయవాడ సిటీకి సంబంధించి అక్కడ ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే అన్ని బ్యాంకులు కూడా వాళ్ళ యొక్క స్టేట్ హెడ్ క్వార్టర్స్ని అక్కడే ఏర్పాటు చేసి ఆ విధులు కొనసాగిస్తున్నాయి. అయితే ప్రజెంట్ అయితే రాజధాని అమరావతి ప్రాంతంలో అన్ని బ్యాంకులకు ఒకే దగ్గర ఆ స్థలాలు కేటాయించారు. ప్రజెంట్ నేనున్న ప్లేస్ అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేటాయించిన ప్లేస్లో నేనున్నాను. ఇక్కడ ఇటువైపు స్టేట్ బ్యాంక్ కేటాయించారు. దీని పక్కనే మనకి ఆ మిగిలిన అన్ని బ్యాంకులకు కూడా ప్లేస్ని కేటాయించడం జరిగింది. రీసెంట్గానే ఈ ప్లేస్ని ఏపీసీఆర్డీఏ అన్ని బ్యాంకులకు కూడా కేటాయించింది. అతి త్వరలోనే బ్యాంకులన్నీ కూడా ఆయా బ్యాంకులకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ని ఈ ప్లేసుల్లో కన్స్ట్రక్ట్ చేస్తాయి. సో ఆర్థిక కార్యకలాపాలు కొద్ది రోజుల్లోనే అమరావతి ప్రాంతానికి రాబోతున్నాయి. సో అవి ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఆర్థికంగా అభివృద్ధి విషయంలో అమరావతి మరింత వేగంగా ముందుకెళ్తుందన్న ఉద్దేశంతో వీటిని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగిందని కూడా ఇప్పటికే ఆ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఎస్బీఐకి సంబంధించి మొత్తం మూడు ఎకరాల ప్లేస్ని కేటాయించారు. మీకు కనిపిస్తున్న ఈ ప్లేస్ అంతా కూడా ఆ ఎస్బీఐకి కేటాయించిన ప్లేస్ అన్నమాట. ఆ చుట్టూ కూడా మనకి వీళ్ళు ఆల్రెడీ ఆ కంచెను కూడా వేసుకున్నారు, బోర్డ్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ మూడు ఎకరాల విస్తీర్ణాన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే స్టేట్ బ్యాంక్కి ఆ ఏపీసీఆర్డిఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కేటాయించింది. మొత్తం ఈ మూడు ఎకరాల్లో పద్నాలుగు అంతస్తుల ఆ ఎత్తైన బిల్డింగ్ ఇక్కడ ఎస్బీఐ నిర్మించబోతుంది. మొత్తం లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆ బిల్డింగ్ నిర్మాణం ఉంటుంది. బిల్డింగ్ పూర్తయిన తర్వాత State Bank of India headquarters అంటే రాష్ట్రానికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ అనేది ఇక్కడి నుంచే కార్యకలాపాలు మొదలవుతాయి. సో ఎక్కువ మంది ఉద్యోగులు, ఆ మిగతా అధికారులందరూ కూడా ఇక్కడి నుంచే పనిచేయబోతున్నారు. అదేవిధంగా మనకి అటుపక్కన అటుపక్కకు సంబంధించి ఆప్కప్కి ఆ రెండు ఎకరాల భూమిని కేటాయించారు. అదేవిధంగా Canara, U B I, Bank of Baroda, ఆ ఇండియన్ బ్యాంక్ వీటన్నిటికి కూడా ఇరవై ఐదు సెంట్ల చొప్పున భూమిని కేటాయించడం జరిగింది. అంటే ఈ బ్యాంకులన్నిటికి కూడా పాతిక సెంట్ల చొప్పున భూమిని కేటాయించారు. ఆ విస్తీర్ణంలో అవి వాటి యొక్క హెడ్ క్వార్టర్స్ నిర్మించబోతున్నాయి. సో హెడ్ క్వార్టర్స్ నిర్మించాక బ్యాంకులన్నీ కూడా ఇక్కడి నుంచి పనులు ప్రారంభించబోతున్నారు. ఇవన్నిటికీ మొత్తంగా కలిపి ఒకే చోట ఆ స్థలాన్ని కేటాయించడం చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బ్యాంకుకు సంబంధించి ఇక్కడ ఒకే దగ్గర కార్యకలాపాలన్నీ ఉండడం వల్ల అమరావతి ప్రాంతంలో ఉన్న అందరితో పాటు ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ మిగతా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఒకే దగ్గర వాళ్ళ యొక్క పనిని పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా అమరావతికి సంబంధించి ఈ ప్రాంతంలో ఆ భూమి పూజ కార్యక్రమాన్ని ఇవన్నింటి కలిపి ఒకేసారి చేయబోతున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తారు. ఈ ఎస్బీఐ కేటాయించిన ప్లేస్లోనే ఇక్కడ ఆ ఒక సభను ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి అన్ని బ్యాంకులకు ఒకేసారి కూడా ఆ శంకుస్థాపన చేస్తారు. శంకుస్థాపన తర్వాత వీటి యొక్క నిర్మాణ పనులు కొద్ది రోజుల్లోనే స్టార్ట్ అవబోతున్నాయి. వీడియో జర్నలిస్ట్ మౌలితో ప్రసాద్ ఆకుల, అమరావతి.